Hi friends, welcome to my channel A to Z కుక్కి స్వాగతం. ఈరోజు మనం ఒక రెసిపీ తయారు చేసుకుందాం. అదేంటంటే పీతలు ఇగురు అనమాట. చాలా టేస్టీగా మనం ఎప్పుడూ ఒకేలా కాకుండా రెగ్యులర్గా చేసుకునేలా కంటే ఈరోజు కొంచెం సపరేట్గా అంటే స్పెషల్గా వెరైటీగా చేసుకుందామండి. దానికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉండేవండి, బయట మనం ఏం తీసుకోవాల్సిన పని లేదు. కానీ చేసుకునే విధానం కొంచెం మార్పు చేర్పులు చేసుకుంటే మనకి కొత్త టేస్ట్ అనేది ఎంజాయ్ చేయొచ్చు అనమాట. దానికి ముందుగా పీతలు తీసుకోవాలండి. అవన్నీ క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం ఏ విధంగా క్లీన్ చేసుకుంటామో పీతలు అది తెలుసు కదా అందరికీ. అలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మూడు టేబుల్ స్పూన్లు అంటే రెండు ఒకటిన్నర స్పూను ధనియాలు వేసుకుని కొంచెం చిటపటలాడిన తర్వాత కొంచెం కొబ్బరి ఒక నాలుగు స్పూన్లు కొబ్బరి ముక్కలు వేసుకున్న తర్వాత దానిలో ఒక రెండు ఉల్లిపాయలు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. వేసిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి వేసుకుని చక్కగా దోరగా మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడి లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేరే ప్లేట్లోకి తీసేసుకుని చల్లారబెట్టుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట, పేస్ట్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని కొంచెం సో సోంపు, కొంచెం సాజీరా వేసుకుని తర్వాత దానిలో ఒక్క ఉల్లిపాయ అండి, ఎందుకంటే మనం పేస్ట్ వేస్తాం కాబట్టి మళ్ళీ ఆనియన్ టేస్ట్ ఎక్కువైపోద్ది. ఒక్క ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని చక్కగా అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని తర్వాత ఒక టమాటో, రెడ్గా వచ్చిన టమాటోని ముక్కలు కట్ చేసుకుని దీనిలో వేసుకోవాలన్నమాట. ఈ లోపల మనకి కూలైన మసాలాని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, చక్కగా టమాటో ఈ విధంగా మగ్గిపోవాలన్నమాట. మగ్గిన తర్వాత దానిలో ఒక రెండు స్పూన్లు రెడ్ చిల్లీ పౌడరు, అలాగే ఒక స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కలిపేసుకోవాలండి. నేనైతే ఆ వీడియో మిస్ అయిందనమాట. తర్వాత మనం క్లీన్ చేసుకున్న పీతలు అనమాట. ఇవి మండ పీతలు. ఈ సీజన్లో పీతల కూర చాలా బాగుంటుందండి. ఎందుకంటే వింటర్ సీజన్లో పీతలు చక్కగా గుడ్డు పీతలు అవుతాయి అన్నమాట. అందుకు చాలా టేస్ట్ వస్తుంది. ఈ పీతలు వేసేసిన తర్వాత కలిపేసుకుని మీ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కువగా వాటర్ వేయవలసిన అవసరం ఉండదు పీతల కూరలోకి, ఎందుకంటే అవి వాటిలో వాటర్ ఉంటుంది. చూడండి, వాటర్ ఏమీ వేయకుండానే అంత వాటర్ వచ్చిందనమాట. అప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు జ్యూస్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ చింతపండు జ్యూస్ వేసేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసుకోవాలన్నమాట. వేసి కొంచెం కొంచెం అంటే పావు కప్పు వాటర్ ఆ స్పూన్ ఆ మిక్సీలో కడుక్కొని ఆ వాటర్ కూడా దాంట్లో వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మసాలా అంతా ఆ పీతలకి పట్టిన తర్వాత మనకు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఏమి పెద్ద శ్రమ పడవలసిన పని లేదు. చాలా సింపుల్గా ఫైవ్ స్టార్ హోటల్లో తినే టేస్ట్ మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇలా మూత పెట్టుకుని కుక్ చేసుకున్న తర్వాత మరలా ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఇగురు అన్నాం కాబట్టి మసాలా పేస్ట్ వేసిన తర్వాత కొంచెం అడుగు పడుతూ ఉంటుంది అన్నమాట. చూసుకుని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దానిలో కొంచెం కరివేపాకు, నేను కరివేపాకు ఏంటంటే మా పిల్లలు తీసి పడేస్తారని దాన్ని కట్ చేసి వేసాను అనమాట. కొంచెం కరివేపాకు, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపోయింటే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకుని కలిపేసుకుని మూత పెట్టేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ అవసరం అనేది పీతల కూర ఏంటంటే మనం కుక్ చేసుకునేటప్పుడు గ్రేవీగానే కనిపిస్తుందండి. అది మనం కొంచెం తినే టైంకి ఆఫ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేటప్పటికి కొంచెం చిక్కబడిపోద్ది అనమాట. పీతల కూర ఎప్పుడైనా కొంచెం పులుసుగానే మనం ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం తినే టైంకి అది చిక్కబడుతుంది. కొంచెం పులుసు పులుసుగా ఉన్నప్పుడే కొంచెం కొత్తిమీర కట్ చేసుకుని వేసేసుకుని సాల్ట్ అనేది ఇప్పుడే టేస్ట్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ చూసుకుని మనకు అవసరమైతే వేసుకోవాలి, లేదంటే సరిపోయే సరిపోతే పర్వాలేదు. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ టేస్ట్ ఈ టేస్టీ టేస్టీ మసాలా పీతల ఇగురు చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగున్నదండి టేస్ట్. రెగ్యులర్గా మనం చేసుకునేలా కాకుండా డిఫరెంట్గా ఒకసారి స్టైల్ చేయాలనుకునే సారీ ట్రై చేయాలనుకునే వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. కొత్త టేస్ట్ అనేది మీ వాళ్ళకి రుచి చూపించినట్టు ఉంటుంది అనమాట. చాలా చాలా బాగా వచ్చింది కర్రీ కూడా.